బజారత్నం మండలం కేంద్రంలో హార్ ఘర్ తిరంగా ర్యాలీ ప్రజల్లో జాతీయ భావం పెంచేందుకు తిరంగా ర్యాలీ చేపట్టినట్టు బీజేపీ మండల అధ్యక్షులు పోరెడ్డి శ్రీనివాస్ అన్నారు. బాజరత్నూర్ మండల కేంద్రంలో బీజేపీ నాయకులు సోమవారం జాతీయ జెండాలు చేతపట్టుకుని తిరంగా ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదిస్తూ మండల కేంద్రంలోని ప్రధాన రహదారి వెంట ర్యాలీ కొనసాగించి శివాజీ చౌక్ వద్ద ముగించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పెరుగు సంతోష్, మండల తిరంగా ర్యాలీ కో కన్వీనర్ కొత్త శంకర్, మడవి ప్రకాష్, ప్యాక్ చైర్మన్ మేకల వెంకన్న, మాజీ ఎంపీటీసీలు Gajanand, Eshwar, social media convener Vagambar Gnaneshwar తదితరులు పాల్గొన్నారు.
మహానుభావుల విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ పరిసర ప్రాంతాలని శుద్ధి చేయడం, మరి నెక్స్ట్ డే విగ్రహాలకు పుష్పాంజలి ఘటించడం అనే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.